Hi Andi, welcome to SM vlogs. So ఈరోజు ఏంటంటే నేను మంగళవారం రోజు చేసుకున్న లక్ష్మీ పూజ అండ్ అలాగే కేదారేశ్వర స్వామి పూజ చూపిస్తున్నాను అనమాట. కేదారేశ్వరి గౌరి వ్రతం అని చెప్పి మనం బాగా చేసుకుంటారండి. అందరికీ ఇది సపరేట్గా నోము అని ఉంటుంది. సో అది అందరికీ ఆనవాయితీగా లేదంటే పూర్వం నుండి వచ్చేదిగా. సో ఆ వ్రతం ఉన్న వాళ్ళు చాలా చక్కగా మంచిగా చేసుకుంటారు. అది చాలా లక్కీ అని ఫీల్ అవుతాను నేనైతే. మాకు అది లేకపోవడం చాలా నేనైతే ఎవ్రీ ఇయర్ బాధపడతాను కూడా. మాకు కూడా పూర్వీకుల నుండి ఈ నోము అనేది ఉంటే బాగుండు, మేము కూడా చేసుకునే వాళ్ళము అని పక్క వాళ్ళని చూసి చాలా బాధపడతాను. సో మా రిలేటివ్స్కి చాలామందికి ఉన్నవి. సో మా పిన్ని వాళ్ళకు కూడా ఉన్నాయి. మేము వెళ్తాం కూడా ఈరోజు. సో దానికి బిఫోర్ నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. సో ఇంట్లో పూజ అనేది ఇలా చేసుకోవడం జరిగిందనమాట. సో నేను మార్నింగే ఎవ్రీ డే మార్నింగ్ ఈ కార్తీక మాసం మొత్తము అండ్ అలాగే మనకి దివాళీ స్టార్ట్ అవ్వడానికి ముందే నేను ఈ కార్తీక మాసం దివాళీ అని కాదు, ఎప్పుడైనా నేను పూజ చేసుకోవాలి అనుకుంటే ఎర్లీగా చాలా మార్నింగ్ లేచి పూజ అనేది కంప్లీట్ చేసుకుంటాను. Because బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. అండ్ బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే ఎక్కువ ఫలితం ఉంటుంది అనిపిస్తుంది. అండ్ పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగిపోతుంది. సో అలా నేను బ్రహ్మముహూర్తంలోనే లేచి ఇంట్లో వర్క్స్ చేసుకొని గడప పూజ చేసుకుంటాను ముందుగా. సో గడప పూజ అయిపోయిన తర్వాత తులసి పూజ చేసుకొని తులసి కూట దగ్గర దీపం పెట్టేసుకొని ఆ తర్వాత నేను ఇంట్లో పూజలు ఏమున్నా చేసుకుంటానన్నమాట. ఇన్ కేస్ ఏ పూజ లేకపోతే నేను నిత్య దీపం పెట్టేసుకుంటాను. లేదు అదొక ఫ్రైడే కానీ లేదా సాటర్డే కానీ లేదా మండే కానీ అయితే సోమవార వ్రతము, శనివార వ్రతము, వైభవలక్ష్మి వ్రతము, అష్టలక్ష్మి వ్రతము, సో ఇలా నేను ఆల్మోస్ట్ అన్ని వ్రతాలు పూజలు చేసుకుంటాను. సో అవన్నీ కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో నేను డెఫినెట్గా చూపిస్తాను. సో అలా నేను పూజలు చేసుకుంటూ ఉంటాను. సో ఇది కూడా నేను మంగళవారం రోజు మార్నింగే లేచి ఇంట్లో అన్ని పనులు చక్కగా కంప్లీట్ చేసుకొని గడప పూజ చేసుకొని తులసి కోట పూజ చేసుకొని అండ్ నెక్స్ట్ ఇక్కడ లక్ష్మీదేవికి అండ్ అలాగే శివుడికి పూజ చేసుకున్నాను అనమాట. నేను దానికి ముందు సోమవారం అమావాస్య వచ్చింది కాబట్టి సోమవార పూజతో పాటు లక్ష్మీ పూజ చేసుకున్నాను. సోమ అమావాస్య కదా, సో నేను పార్థివ శివలింగాన్ని చేసుకొని కూడా పూజ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ సోమవార వ్రతంలో కంటిన్యూగా ఉన్నాను. 16 సోమవారాల వ్రతం అనేది నాకు కంటిన్యూయేషన్లో ఉంది. సో ఆ పూజ చేసుకున్నాను. సో నేను పీఠాన్ని అయితే కదిలించేసాను. అంటే నేను సెల్ఫ్లోనే విగ్రహాన్ని పెట్టుకొని పూజించుకున్నాను. బట్ జస్ట్ దేవుడిని కదిపి ఆ లింగాన్ని అక్కడే పెట్టుకొని మళ్ళీ పూజ చేసుకున్నాను. ఎందుకు తీయడం, నాకు ఎలాగో 2 సెల్ఫ్లో ఉంటుంది. మీరు ఇంతకుముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది మన వీడియోస్ అనేవి. సో నేను 2 సెల్ఫ్ల్లో దేవుళ్ళని పెట్టుకుంటాను. సో క్యాజువల్గా అయితే ఒక్క దాంట్లోనే ఉంటుండే, బట్ ఏమన్నా స్పెషల్గా డేస్ ఉన్నా లేదంటే ఏదైనా పూజ వ్రతం లాంటిది ఉంటే కింది దాంట్లో పెట్టేసుకుంటాను, లేదంటే సపరేట్గా హాల్లో దీపమైన పీట పెట్టేసుకొని పీఠం పైన దీపం పెట్టేసుకుంటాను, అలా అయినా చేసుకుంటాను. సో ఇప్పుడు ఏంటి అంటే నేను మహాలక్ష్మీదేవిని ఈ కార్తీక మాసం మొత్తం లక్ష్మీదేవిని, శివుడిని అందరినీ ఆచరిస్తూ ఉంటానండి. సో నేను ప్రతినిత్యం పూజలు అనేవి, దీపాలు అనేవి పెట్టుకుంటాను కాబట్టి సో ఇలా సెల్ఫ్లో అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో నేను అన్నీ పెట్టేసుకొని దానికి ముందుడే అయిన పూజ అన్నీ తీసేసాను. ఫస్టే దీపపు కుందులు కానీ కలశం కానీ అన్నీ అక్కడున్న పువ్వులు అవి మొత్తం తీసి క్లీన్ చేసి మళ్ళీ అన్నీ వాష్ చేసి కొత్త వత్తులు వేసుకొని దీపాలు ముట్టించుకొని అండ్ ఉపచారాలతో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మళ్ళీ లక్ష్మీ పూజ, కేదారేశ్వర పూజ, సో అలా మొత్తం పూజలన్నీ చేసేసుకొని ప్రశాంతంగా దేవుడికి మంచిగా మొక్కేసుకున్నాను అనమాట. సో మీరు కూడా ఇలాగే అన్ని పూజలు వ్రతాలు చేసుకోండి, తప్పకుండా మంచి ఫలితాలను అయితే పొందుతారు. సో మీకు ఎవరికైనా 16 సోమవారాల వ్రతం కానీ, అష్టలక్ష్మి వ్రతం కానీ, శనివార వ్రతం కానీ, వైభవలక్ష్మి వ్రతం కానీ, సో ఇలా ఏ పూజ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. నేను మీకోసం తప్పకుండా షూట్ చేసి డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. సో నిత్య పూజ కూడా చేసేసుకున్నాను. సో ఇవన్నీ పూజలు చేసుకొని ఆ డే రోజు మేము ఈవినింగ్ అయితే వ్రతానికి వెళ్ళడం జరిగింది. సో మా పిన్ని వాళ్ళకి నోముందన్నమాట, కేదారేశ్వర స్వామి నోముంది. సో అక్కడికి మేము వెళ్ళాము. వాళ్ళు కూడా చాలా చక్కగా జరుపుకున్నారండి. సో అందులో నేను పార్టిసిపేట్ చేయడం అనేది నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. సో మంచిగా పూజలు అయితే చేసుకున్నాము. వాళ్ళు అదంతా చేస్తుంటే మాకుంటే బాగుంటుండే, మేము కూడా ఇలా చేసుకునే వాళ్ళం అని చాలా హట్ అయ్యాను కూడా, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కొన్ని పూజలు చూస్తుంటే చాలా అనిపిస్తుంది, అసలు ఎంత తృప్తిగా ఉంటుందో మనసుకి. వాళ్ళు వేసిన పందిరి, దేవుడి అలంకరణ చూస్తేనే మనసుకి చాలా తృప్తి అనిపించింది. నేను వీడియో కూడా తీశాను, తప్పకుండా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో మన పూజా విధానాలు, పూజా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And thank you so much అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో ప్లీజ్ తప్పకుండా ఇలానే మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కానీ డౌట్స్ కానీ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. నేనైతే ఈసారి దివాళీకి మంచిగా పూజలు అయితే చేసుకున్నాను. సో తప్పకుండా ఇంకా మిగతా వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ కార్తీక మాసంకి కూడా రిలేటెడ్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తానండి. కొంచెం టైం పట్టొచ్చు, బట్ డెఫినెట్లీ పోస్ట్ అయితే చేస్తాను. సో నేను చేసిన విధానం కానీ అండ్ అలాగే పూజలు ఎలా అయ్యాయి అనేది కానీ ప్రతిదీ నేను తప్పకుండా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ప్రతి వీడియోని తప్పకుండా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much for supporting me అండి. చాలా thanks అండి. అసలు ఎంత అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. అమ్మవారి అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మనమందరం కూడా చాలా చక్కగా ఉండాలి. Thank you so much for watching and me support అయితే ఎప్పటికీ ఇలాగే ఉంచండి. Thank you, thank you a lot. Please do subscribe.